నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లగూడలో ఉన్నానండి. ఇంకా లక్ష్మీ శారీస్ గురించి మీ అందరికీ గత ఐదేళ్లుగా తెలుసు, కానీ ఇప్పుడే వీళ్ళు ఫస్ట్ టైం వచ్చారు, పర్చేస్ చేశారు. మీరు లోపలికి వస్తూ ఒక డైలాగ్ వేశారు, ఇంకా సేపు ఉంటే కొనేస్తానేమో అలా ఉన్నాయి చీరలు, అంతే కదండి?
కరెక్ట్. చాలా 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 బాగున్నాయి. ఒకదాని మించి ఒకటి ఇక్కడే ఉ- ఉండిపోయి చూడు. ఈ రెడ్ కలర్ స్పెషల్లీ చాలా అట్రాక్ట్. అన్ని కలర్స్ ఒకదాని వెనకాల ఒకటి చాలా బాగున్నాయి. మేడం సర్వీస్ చాలా అద్భుతంగా ఉంది.
అవునా?
మేడం చీర నచ్చింది ఫస్ట్ అసలు ఆవిడ కట్టుకున్న.
Thank you అండి. <laughs> Thank you అండి.
ఎందుకంటే వర్క్ చేస్తారండి రైల్వేలో.
చాలా బాగుంది.
ఇప్పుడు నేను అందుకే ప్రతి వీడియోలో వర్క్ చేసే లేడీస్కి ఎలాంటి చీరలు బాగుంటాయి అనేది ప్రతి వీడియోలో చెప్పడానికి గల కారణం కూడా అదే. ఎందుకంటే మీకు మీకు టైమింగ్స్ టైం ఉండదు, చేసుకోవాలి, కంఫర్ట్ ఉండాలి, అదే ఆలోచిస్తూ ఉంటాను.
యాహ్! ఫాస్ట్‌గా ర్యాప్ చేసుకోవడం వీలుగా ఉండాలి. కంఫర్ట్ ఉండాలి. లాంగ్ అవర్స్.
కాకపోతే మనకి ఏంటంటే కొంచెం జాబుని బట్టి, ప్రొఫెషన్ బట్టి కూడా ఒకసారి కడుతూ ఉండాలి, variety కావాలి.
అంతే. వెరైటీ కావాలి. Budget also is important.
మరి మీ సర్కిల్ చాలా పెద్దది కాబట్టి మీరు రికమెండ్ చేయొచ్చు.
<laughs> తప్పకుండా.
వాళ్ళు
చూసావా?
మాది కజిన్స్ మా కజిన్స్ గ్రూప్ ఉందండి. Kitty party group.
ఓ అవునా?
so, <chuckles> వాళ్ళకి చెప్పొచ్చు.
ఇవాళ ఏమేం పర్చేజ్ చేసి?
ఇది మా మరదలు.
నమస్తే అండి, మీరు ఏమైనా జాబ్ చేస్తున్నారా?
హుహు.
లేదండి, టప్పర్‌వేర్ చేసేదాన్ని, ఇప్పుడు లేదు.
Own business.
House wife.
ఆహా, ఇక ప్రశాంతంగా ఉన్నారు
యాహ్!
మీరే.
పూజలు బా చేసుకుంటాం.
అవునవునా, పోన్లే. సొంత మా వాళ్ళకి ఏదైనా చిన్న టిప్ చెప్పండి.
ఏముందండి టిప్?
చెప్పు.
మీరు ఇప్పుడు ఏమేం కొన్నా?
పువ్వులు కట్టి, పువ్వులు కట్టి ఎన్నాళ్ళు ప్రిజర్వ్ చేయాలో అమ్మాయికి బాగా తెలుసు. పెద్ద పెద్ద దండలు కట్టి తెచ్చేది మా ఇంటికి. హ్మ్. ఏం చేసేదానివే?
ఆహా, అచ్చా అచ్చా.
టిష్యూ పేపర్‌లో ర్యాప్ చేసి పెడితే ఫ్రెష్‌గా ఉంటాయి. ఫ్రెష్‌గా ఉంటాయి.
ఆహాహా, ఓ సంతోషం.
<chuckles>
మీరు ఇప్పుడు పర్చేజ్ చేశారు కదా మేడం, ఏమనిపించింది? కలెక్షన్ ఎలా ఉంది?
బావుంది. రెగ్యులర్ వేర్‌వి తీసుకున్నాను.
చాలా బాగున్నాయి. చాలా రీజనబుల్‌గా ఉన్నాయి. చాలా వెరైటీ ఉంది. ఏది అడిగితే ఆ మోడల్ చూపిస్తున్నారు.
ఓ అంటే మెటీరియల్ ఇప్పుడు మనం వీడియోలో చెప్తూ ఉంటాం, నిజంగా అలా అనిపించింది.
మనకి ఆ!
ఇప్పుడు మీరు ఎక్కడో అటు సైడ్ సైనిక్పురి, ఇప్పుడు ఇక్కడ ఇంత దూరం వచ్చారు అంటే ఏదో ఉంటేనే రావాలి, లేకపోతే అనవసరం కదా ఇంత దూరం.
చాలా చాలా. యాహ్! అవును. కరెక్ట్.
మన క్యాబ్ డబ్బులు అయిపోతాయి.
హ్మ్.
టెన్ పర్సెంట్ అందుకే అడుగుతాను, క్యాబ్ డబ్బులు వస్తాయి.
<chuckles> చాలా.
చాలా thank you so much. మే
ఎలా ఉంటుందంటే మాకు ఇప్పుడు మీరు మాకు స్నేహం. మీ friend friends house distance is never far అని ఫ్రెండ్ కాబట్టి ఇంత దూరం వచ్చాం.
అది అంతేలేండి, బాగుంది.
వచ్చాక చూస్తే ఒకదాని మీద ఒకటి చాలా నచ్చేసాయి. హ్మ్.
అవునవును, మీరు మళ్ళీ మళ్ళీ వస్తారు తప్పకుండా
తప్పకుండా మళ్ళీ వస్తామని అనుకుంటున్నాం. మా ఇంటి గృహప్రవేశానికి మా ఆడపడుచుని తీసుకొని మళ్ళా వస్తాను.
తప్పకుండా తీసుకోండి, మంచి వెరైటీ.
<chuckles>
మాధవరం పట్టు ఇవన్నీ కూడా బాగుంటాయి.
హ్మ్.
సో మన సబ్స్క్రైబర్ అండి, అలాగే మన నా క్లోజ్ ఫ్రెండ్, నాతో పాటు ఒక ఫ్రెండ్ ఉంటుంది కదా వీడియోలో, వాళ్ళ వియ్యపురాలు.
ఫ్రెండ్.
సో ఫస్ట్ టైం వచ్చారు కానీ బాగా ఇంప్రెస్ అయ్యారు శారీస్ ఇవన్నీ చూసి కదండి.
యాహ్! అండ్ మీ చీర కూడా బావుంది ఇవాళ.
ఇది కూడా లక్ష్మీ శారీస్ దగ్గరే.
చాలా. <chuckles> So nice.
అంటే టస్సర్, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ కోర మిక్స్ అవుతూ వచ్చింది. అట్లా ఏం నేర్పి ఆ.
Quite privilege I feel privileged. మా వియ్యపురాలకి మీరు ఇంత స్నేహం, నాకు కూడా స్నేహం అంటే we feel privileged to be your friend.
ఆ. అదే Thank you అండి, thank you, thank you.
<chuckles> It's a great privilege.
ఇప్పుడు ఏమైపోయారంటే మొత్తం యూనివర్సల్ ఫ్రెండ్ అయిపోయాను నేను.
Thank you so much. Yeah! Yeah! Yeah!
మన ఏజ్ గ్రూప్ అందరం ఇప్పుడు పిల్లలు బాధ్యతలు అయిపోయి హాయిగా ఉన్నాం కదా ఈ టైంలో, కొంచెం ఏదో రిలాక్స్ అంతే.
అవును. నేను దాన్ని ఏమంటానంటే సెకండ్ ఇన్నింగ్స్ అంటాను.
సెకండ్ ఇన్నింగ్స్ అండి.
ఆఫ్టర్ సెకండ్ ఇన్నింగ్సే. I start my life fresh.
ఆ, అదే.
హ్యాపీగా, చాలా ఆనందంగా ప్రతిరోజు.
ఆ.
I get up, I do my things. Yoga కానీ, ఏది కానీ, వాకింగ్ కానీ అన్నీ చేసుకుంటాం.
ఓ.
మేము నారాయణీయం చదువుకుంటాం. దేవి నారాయణీయం చ సౌందర్యలహరి.
ఆ. ఆ, చాలా సంతోషం.
So that way I am very happy.
ఆ.
I am enjoying my life.
అప్పుడప్పుడు ఇలా మంచి చీరలు కట్టుకుంటూ, ఆ?
తప్పకుండా. ఇదే పని ఇంకా.
అదే అంతే.
చీరలు కట్టుకోవడం, పార్టీలు అటెండ్ అవ్వడం.
రిటైర్ అయిపోయిన తర్వాత హ్యాపీగా ఇలా.
Daily. Yes. Everyday party. Everyday celebration.
Thank you అండి, thank you, thank you so much అండి.
Thank you so much.
లక్ష్మీ శారీస్కి వచ్చారు, వాళ్ళకి కలెక్షన్ కూడా చాలా బాగా నచ్చింది. మీకు కూడా అలా నచ్చితే ఎప్పుడైనా ఇక్కడ కలిసినప్పుడు రివ్యూ ఇవ్వచ్చు. మనల్ని అభిమానించే వారిని మనం కలిసినప్పుడు వాళ్ళు మాట్లాడినప్పుడు ఉండే ఆనందం చాలా రెట్టింపు అవుతుంది. నీకేమనిపించింది కదా?
చాలా చాలా హ్యాపీగా ఉందండి.
కాసేపు వన్ అవర్ భలే సరదాగా నవ్వుతూనే ఉన్నాం. అంటే షాపింగ్ చేసామనేది కాదు, ప్రెషర్ లేకుండా హాయిగా చేసుకోవాలండి. అది రెండు వందల చీ అదే రెండు వేల చీర రెండు వందలు రావట్లేదులేండి. వెయ్యి రూపాయల చీర అయినా లేకపోతే పదివేలైనా లక్ష ఏదైనా ఒక రిలాక్సర్గా షాపింగ్ అనేది ఏంటంటే మన మనసుకు ఒక రిలాక్స్. షాపింగ్ అనే దాని మీద గురించి కూడా నేను మాట్లాడుతున్నప్పుడు లక్ష్మి మనకి ఏంటంటే నా పరిచయం కాకముందు నుంచి ఇక్కడ అందరికీ తెలుసు, కానీ కాలడీ వరకే పరిమితం అయిపోయి ఉండిపోయింది. కానీ మా లాంటి ప్లాట్ఫామ్స్ ద్వారా తాను ఈ రోజున ఇంటర్నేషనల్ వరకు కూడా చాలామందికి ఆ అమ్మాయి తెలుసు. యూట్యూబర్స్ అనేది దుర్వినియోగం అవుతూ ఉంటుంది, సద్వినియోగం అవుతూ ఉంటుంది. నా ఈ జర్నీలో నైంటీ పర్సెంట్ సద్వినియోగం చేస్తాననే నేను అనుకుంటున్నానండి. నా ఛానల్ ద్వారా ఎంతోమందికి నేను ఒక ప్రయాణం, నాతో పాటు మీరందరూ కూడా సపోర్ట్ చేయబట్టి వాళ్ళందరూ ఇవాళ ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు. ఎందుకంటే ప్రస్తుతం యూట్యూబర్స్ మీద ఉన్న అపోహ గురించి నేను మాట్లాడుతున్నాను. ఇదేదో డబ్బులు ఇచ్చేస్తే తిరిగి వెళ్ళి చేసేస్తామనో లేకపోతే ఇంకొకటనో కాదు, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదండి. దయించి ఒకరితోటి ఒకరిని పోల్చటం, ఒకరితోటి ఒకరిని చేయటం అట్లా చేయకండి. నేను ప్రతి వీడియోలో చెప్పేది అదే. నాకు ఈ రోజున ఏది వద్దని నేను హాయిగా ఇంట్లో కూర్చుంటే నాకు ఇంచుమించు one lakh fifty thousand only నా వాయిస్ సోర్స్ మీద వస్తుందండి హాయిగా. కానీ నేను ఈ ప్రపంచంలోకి వచ్చింది ఎందుకంటే ఇలాంటి ఇలాంటి బెస్ట్ క్వాలిటీస్ మన సబ్స్క్రైబర్లకు అందించాలి. అలాగే బెస్ట్ ఇచ్చే వాళ్ళందరినీ కూడా నేను చక్కగా వాళ్ళని ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే చిన్న చిన్న వాళ్ళని కూడా నేను ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచన నాది. సో లక్ష్మి, నీ ఫీల్ మా సబ్స్క్రైబర్ ద్వారా నువ్వు ఐదేళ్ల నుంచి పరిచయం కదా, nagasree diaries ముందు nagasree diaries తర్వాత అనుకోవచ్చా?
చాలా చాలా హ్యాపీ అండి. యెస్. బిఫోరు ఆహ్, తర్వాత అది మాత్రం చాలా డిఫరెన్స్ ఉందండి.
అవును.
ఏదో నేను వీడియో పరంగా చెప్పట్లేదండి.
అవును.
మేడం చెప్పినట్టుగా మేము కొంతమందికే తెలుసు. అప్పుడు మా రెగ్యులర్ కస్టమర్లు కొంతమందే ఉంటారండి.
అవును.
ఇప్పుడు ఇవాళ మేడం అన్నట్టు అబ్రాడ్స్‌లో గానీ, వేరే వేరే దగ్గర గానీ, ఇప్పుడు ఇంకొకటి నేను ఎక్కడికైనా పుణ్యక్షేత్రాలు వెళ్ళినా గానీ గుర్తుపడతారు కొంతమంది.
అవును. సంతోషం అనిపిస్తుంది.
ఆహ్, మిమ్మల్ని నాగశ్రీ మేడం దాంట్లో చూసామండి. మీరు లక్ష్మి గారు కదా! అని చెప్పేసి అని.
అవును.
తర్వాత చాలా మంది ఫీడ్‌బ్యాక్ బావుంటాయండి. ఇంకోటి మీరు మేడం మీరిద్దరు మాట్లాడేది కూడా చాలా బావుంటది. మీరిద్దరు చేసే వీడియోసు.
<laughs>
ఇప్పుడు రీసెంట్ మీరొచ్చే ముంగల కూడా ఒక టెన్ మినిట్స్ బ్యాకు మీరు ఆమెను కలిసేవాళ్ళు కూడా. ఆమె ఏం చెప్పారంటే, మేడము మానేస్తానంటున్నారండి చెప్పండి.
<laughs> అయ్య బాబోయ్!
అస్సలు మానేయొద్దని చెప్పండి.
Thank you.
ఆవిడ వల్ల మాకు ఏ చీరలు ఎక్కడ దొరుకుతాయి, ప్లస్ అసలు క్వాలిటీ ఏంటి, వెరైటీ ఏమున్నాయి మార్కెట్‌లో. ఇది నా ఫీడ్‌బ్యాక్ కాదండి. నాకు కస్టమర్స్ చెప్పేది రెగ్యులర్‌గా. కాకపోతే ఇది మేడం గురించి ఇంతకుముందు జస్ట్ మేడం ఒక టెన్ మినిట్స్‌కి వస్తారనంగా వాళ్ళు నా దగ్గర పక్కన వేరే దగ్గరకొచ్చి పాపం అక్కడి నుంచి మళ్ళీ నా దగ్గరకొచ్చి ఒక చీర తీసుకొని కూర్చొని నా దగ్గర హాఫ్ అన్ అవర్ పైన కూర్చున్నారండి.
అవును.
కూర్చొని మాట్లాడేసి వెళ్లారు.
ఓహ్! సంతోషం.
చెప్పండి మేడం అరుణ గారు స్నేహపురి కాలనీ అండి.
<laughs> Thank you అండి.
పేరు కూడా గుర్తుపెట్టుకున్నాను చూడండి.
Thank you.
ఆహ్, తనన్నారు.
<laughs> నిజంగా ఇవాళ ఇంతమందికి మేము తెలియటం, వాళ్ళైనా నేనైనా ఈ ప్రయాణం అంతా కూడా మీ వల్లే. మీరు లేకపోతే మేము లేము.
అంతేనండి.
అంతే కదా!
మేడం వల్ల మీ అందరూ మాకు పరిచయం అండి. ఇదంతా ఎట్లా అంటే ఈ రిలేషన్ అంతా కూడా ఒక మనం ఒక ఫ్యామిలీ లాగానేనండి.
ఒక ఫ్యామిలీ. ఒక ఫ్యామిలీ అంతే. ఫ్యామిలీ.
ఇదేదో కమర్షియల్ పర్పస్ కూడా కాదు.
కాదు.
మనం అంతా ఒక ఫ్యామిలీ లాగానే.
అంతే.
మేడం ద్వారానే మాకు పరిచయము.
ఇప్పుడు వీళ్ళందరూ అంత బాండింగ్ లేకపోతే నేను మళ్ళీ మళ్ళీ రాలేను కదండి. బాండింగ్ ఉంటేనే వస్తాం.
అంతే అండి.
అలాగే మీరు కూడా మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఇప్పుడే వచ్చారు సైనిక్పూర్ నుంచి మనతో మాట్లాడారు. అంతంత దూరాల నుంచి వస్తున్నారంటే ఎవరికి నచ్చింది వాళ్ళకు తీసుకోవడం బట్టి.
ఇంకొకళ్ళు బిల్ రాస్తుంటే కూడా చూసారు కదా!
అవును.
ధర్మవరం వాళ్ళది.
ధర్మవరం నుంచి వచ్చారు.
ధర్మవరం నేను చెప్పాను చూడండి మీతో.
ఫంక్షన్కి వచ్చి వచ్చారండి.
ఆ! ఫంక్షన్ ఉందంటండి వాళ్ళ అక్కడ పట్లే తీసుకున్నారు. కానీ వెరైటీస్ ఇవి ఇప్పుడు మీరు కట్టుకున్న శారీసే వాళ్ళు వీడియో చూసారంటండి.
మర్చిపోయాను.
ఆ!
నా ఉండు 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 మన చీర గురించి చెప్పాలండి.
<laughs>
చీర అయితే ఎంత బాగుందో అసలు. నాసర్ గారు అన్నీ మీరు ఎలాగే చెప్తారు, మీ వల్ల మేము నష్టపోయామని ఎవరో కోపం వచ్చిన వాళ్ళు మెసేజ్ పెడతారు. కానీ హ్యాండ్లూమ్ అంటే హ్యాండ్లూమ్ ఎంత బాగుంది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ ఫ్యాబ్రిక్, ఇది కోరా ఫ్యాబ్రిక్. ఈ రెండు మిక్స్ చేసి ఎంత కంఫర్ట్గా ఉంది. దీనికి ఏంటంటే ఇలాంటి టస్సర్ బ్లౌజ్ ఇచ్చారు.
అవునండి.
ఈ టస్సర్ బ్లౌజ్ నేను వేరే వర్క్ చేసి వేరే దాని మీద వాడచ్చు అని చెప్పి పక్కన పెట్టేసి ఇలా బెనారసీ పట్టు మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ తోటి, కొంచెం టీవీ ఇండస్ట్రీలో సెలబ్రిటీ ఆమె ఎక్కువగా రీల్స్ చేసినప్పుడు ఈ బ్లౌజ్ ఎక్కువ కడుతూ ఉంటారు. నేను అది చూసి ఇష్టపడి తీసుకున్నాను. ఒకవేళ ఇవి కావాలంటే కూడా మీకు నేను ప్లేస్ నేను రీల్లో పెట్టాను. సో మీరు అక్కడికి వెళ్ళి కూడా ఈ బ్లౌజులు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక ఈ శారీస్ అయితే మరి తెప్పించగలవా లేదో నీ చేతుల్లో ఉంది కదా, తెప్పిస్తారు.
తెప్పిస్తానండి. కంపల్సరీ తెప్పిస్తాను.
కానీ చాలా బాగుందండి. ప్రైస్ కూడా చాలా తక్కువ ఇచ్చాం మనం.
అవునండి. ఈ వెరై ఈ వెరైటీ సెవెన్ ఫైవ్‌కి ఇచ్చామండి.
పన్నెండు వేలు పదమూడు వేలు అని భయపడక్కర్లేదు. సెవెన్ ఫైవ్కి నేను అందుకే ఆ రోజు అన్నాను కూడా వీడియోలో, ఎందుకంటే ఇది పన్నెండు పదమూడు ఉండి దీని మీద డిస్కౌంట్ ఉండి లేదంటే పూర్తిగా పన్నెండు వేలు పైన కూడా ఇస్తున్నారండి, తొమ్మిది వేల పైనుంచే.
సెవెన్ ఫైవ్‌కి ఇచ్చాము. హ్మ్.
లక్ష్మి ఆ రోజు నేను అన్నాను కూడా, నువ్వు నిజంగా ఏమైనా ప్రాఫిట్ ఉందా ఏంది ఇలా ఇచ్చేసావు, అసలు ప్రాఫిట్ ఉండదని కూడా అన్నాను నేను కదా.
అవునండి. అన్నారు.
Best price.
ఇవాళ ఈ వచ్చినోళ్ళు కూడా ఈ వీడియో చూసే వచ్చారండి. ఆ మేడమోళ్ళు కూడా
సో మీకు కావాలనుకుంటే ఈ శారీస్ని కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇన్ని ప్రశంసలు నీకు వచ్చి ఎంతమంది పొగిడారు కదా, మరి ఈ చీరలు అని తగ్గిస్తావా?
<laughs>
అంతే కదండి.
మరి ఊరికే పొగుడుతామా? సో ఫస్ట్ శారీస్లోకి వెళ్ళిపోదాం రండి. కోరా శారీస్ రీస్టాక్.
తప్పకుండా అండి.
నా చీర ఇప్పటికి టైలర్ ఇవ్వలేదు, నేను ఎప్పుడు కట్టాలి, ఎప్పుడు మీకు చూపించాలి కదా.
అవును. మీరు తీసుకెళ్లారు గా- మీరు తీసుకున్నారు కదా ఒక కలర్ కాంబినేషన్ అండి.
నేను కూడా తీసుకున్నా, మంచి కలర్, డార్క్ కలర్, హాయిగా ఉంది.
అవునండి.
హ్యాండ్లూమ్ కూర, చక్కగా యాంటిక్ బుటీ, యాంటిక్ పళ్ళు, బ్లౌజ్.
ఇదిగోనండి.
ఎంతవరకు ఉన్నాయి ఇవి?
మనము ఒక రకము వచ్చేసి అంటే ఇట్లా బ్లౌజ్ బుటీ వచ్చిందేమో ఎయిట్ సెవెన్ చెప్పామండి అప్పుడు.
అవును,
ఈ తర్వాత బుటీ లేనిదేమో ఎయిట్ ఫైవ్ చెప్పాం. ఇప్పుడు మొత్తం ఎయిట్ ఫైవ్ ఏనండి.
అన్నీ ఎయిట్ ఫైవ్, ఏదైనా ఎయిట్ ఫైవ్కి వచ్చేస్తాయండి.
ఎయిట్ ఫైవ్ ఇంకా ఆ, ఏదైనా ఎయిట్, ఎందుకంటే ఇన్ని పరి అని కాదు, కొంచెం నేనే వీవర్తో మాట్లాడి ఒక టూ హండ్రెడ్ మాకు కొంచెం లెస్ అయ్యేటట్టు చేశాను.
అవును,
అది మన వాళ్ళ కోసం అని చెప్పేసి.
ఇది కొనుక్కోకుండా ఉండగలనా నేను? ఎంత బాగుంది చీర, బ్యూటిఫుల్గా ఉందండి.
కాంబినేషన్ చూడండి. <laughs>
పిల్లల నుంచి మనకి అందరికీ బాగుంటుంది. బ్లౌజ్ వచ్చి చక్కగా ఇట్లా వస్తుంది సన్న డిజైన్ తోటి.
ఇదిగోండి. ఆ! సన్న ఇదిగోనండి ఈ కలరు.
అన్నీ ఎయిట్ ఫైవ్. ఇంకా మీకు నచ్చింది నచ్చినట్టు బుక్ చేసుకోండి. నేను కలర్స్ అన్నీ చూపించేస్తాను. కొన్నేమో కదా,
లాస్ట్ టైమ్ గూడా మంచి రెస్పాన్స్ వచ్చిందండి ఈ వీడియో. అందుకనే నేను అయితే అన్న అయిపోయినాయండి. ఇంకా లేవు. ఏదో ఒక నాలుగో ఐదో మిగిలినయి.
అవును
ఆ నాలుగు, ఐదు చూపిస్తుంటే ఎవ్వరికీ ఎక్కట్లేదు.
అదే కదా, కొంచెం ఎక్కువ వస్తే కలర్ చాయిస్ చూసుకోవచ్చు కదా.
<laughs> అందుకని ఆ! మేడం కొంచెం టైం ఇయ్యండి నాకు. వచ్చినప్పుడు కంపల్సరీ నేను వీడియో చేస్తాను. కంపల్సరీ మీకు ఎక్కువ చాయిస్ తెప్పిస్తాను ఈసారి అని చెప్పి చెప్పానండి.
అవును, కొన్నింటికి చిన్న కంచి బోర్డరు, కొన్నింటికి డబల్ ఈక్వల్గా వచ్చింది.
ఆ! అవునండి. ఈక్వల్ బోత్ సైడ్ ఈక్వల్ ఇదిగోనండి.
బ్లౌజులు అలా వచ్చాయండి.
ఇదిగోనండి.
కొన్నింటికి ప్లెయిన్ వస్తాయి, కొన్నింటికి వర్క్ వస్తాయి, అది కూడా చూసుకోండి.
అవునండి.
ఎయిట్ ఫైవ్ అంతే.
ఇంకేదైనా ఒకటే ప్రైస్‌లెండి. ఇంకా ప్రైస్ మీకు ఒకటే కాబట్టి.
ఎనిమిది వేల ఐదు వందల్లో ఎంత బాగున్నాయండి శారీస్.
హ్మ్. ఇదిగోనండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తున్నాయి, కడవా బుటీ స్టైల్, కంప్లీట్ లైట్ వెయిట్. ఇంకా అలా పడుంటాయి ఈ చీరలు.
ఎ- ఎప్పటికండి ఎవర్ గ్రీన్ అండి ఇవి.
ఎవర్ గ్రీన్. తర్వాత ఇది ఒకటి బాగుందండి, చాలా అందంగా ఉంది కదా.
ఇది కూడా కాంబినేషన్ చాలా బావుందండి అసలకి.
బ్లూ వచ్చి మంచిగా ఉంటుంది.
బ్లౌజ్ కూడా చూడండి.
నా చీర ఇచ్చేస్తే బాగుండు, కట్టుకునేదాన్ని, బాధ వచ్చేస్తుంది.
అవును. మీది అవునండి. స్టిచ్చింగ్ అయిపోయినుంటే <laughs> ఇది కూడా అండి కాంబినేషన్ అబ్బా!
ఇప్పుడు ఆవిడ వెంటనే ఫాలో అప్ చేసేయాలి బ్లౌజ్ గురించి. ఇది కూడా చాలా బాగుంది,
సూపర్ ఉందండి అసలకి.
బ్యూటిఫుల్గా ఉందండి. మంచి మంచి బుటీస్ చాలా అందంగా వచ్చాయి. మీకు కావాలంటే మీరు తీసుకోవచ్చు. అసలు మంచి కలర్స్ వచ్చేసినట్టున్నాయి కదా, చాలా మంచి కలర్స్ వచ్చాయి.
అవునండి.
ఇది మళ్ళీ చిన్న బోర్డర్ అండి. మాకు పెద్ద బోర్డర్ వద్దు, కొంచెం నేను షార్ట్ ఉంటాను అనుకునేవారు, లేకపోతే పొడుగ్గా ఉండేవారు ప్లాన్ చేసుకుంటే అలా చిన్న బోర్డర్ తీసుకోవచ్చు.
అసలు కలర్ కాంబినేషన్ చూడండండి.
కలర్ బాగుంది, మంచిగా వచ్చింది.
ఎంత బావుందోనండి అసలకి.
లేదు కొంచెం డార్క్ వెళ్ళిపోతాం అంటే ఇంక ఇది అసలు మామూలుగా లేదు ఈ చీర కదా.
హ్మ్. <chuckles> చాలా అండి.
మంచి వైలెట్కి యాంటిక్ బుట్టితోటి బ్యూటిఫుల్గా వచ్చిందండి.
చ
రెండు వైపులా కూడా చక్కటి బార్డరు, చాలా అందంగా ఉంది ఈ చీర. అన్నీ బాగున్నాయిలేండి, ఏదో ఒకటి నేను పోగొట్టడం అని కాదు కానీ మళ్ళీ ఈ బుటీ కూడా చాలా చక్కగా లీవ్స్ లాగా చాలా అందంగా వచ్చింది.
హుహు.
ఇవి ఎలా ఉంటాయంటేనంటే మనం కట్టుకోవచ్చు, ఒకవేళ మీకు కోరా ఇంట్రెస్ట్ ఉంటే మనం కట్టుకోవచ్చు, మన పిల్లలు కట్టుకోవచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు. అంటే ఏ వయసు వాళ్ళు, కొత్త పెళ్లి కూతురు నుంచి మొదలు పెడితే ఇంచుమించు యాభై ఐదు అరవై దాకా హాయిగా కట్టుకోవచ్చు.
అవును.
అరవై తర్వాత కట్టద్దని నేను అన్నాను డోయ్, అరవై నుంచి ఎనభై దాకా కూడా కట్టుకోవచ్చు, మీ కంఫర్ట్ అంతే.
<laughs>
అంటే కాకపోతే కొంచెం మనకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఏమవుతూ ఉంటుందంటే కొంచెం కంఫర్ట్ కోరుకుంటాం క్లాత్లో.
అవును.
ఇది కూడా చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్ శారీ, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇదిగోనండి. చాలా బావుందండి.
నెక్స్ట్ మంచి ఆరెంజ్, ఆరెంజ్లో టూ వచ్చి రెండు వచ్చాయండి. సో
మనకి మీతో ఫోన్‌లో మాట్లాడారు చూడండి. మియాపూర్ నుంచి ఒకావిడ.
అవును,
మరి ఆవిడ సిక్స్టీ ప్లస్ ఉంటారు. ఇది తీసుకెళ్లారు.
చక్కగా
ఇవి లాస్ట్ టైమ్ వీడియోస్‌లో చూసి.
ఏమనిపించిందంటే కట్టు
అయ్యో! తనని ఆ ఫ ఒక ఫంక్షన్‌కెళ్తానంటే చాలామంది ఎంత బావుంది శారీ, ఎంత బావుందని అడిగారంటండి. ఆవిడ ఫోను చేసల్లా మీ మేడంకి thanks చెప్పండి. మీకు thanks మీకు thanks అని ఫోను చేసల్లా చెప్పారండి.
<laughs> నిజంగా బాగుంటాయి కదా. ఇప్పుడు అతను లక్ష్మి చెప్పినట్టు వయసు ప్రాబ్లం ఏమి లేదు, హాయిగా ఏ వయసు వాళ్ళైనా తీసుకోవచ్చు.
ఆ! ఆవిడ కట్టుకు ఆవిడే చెప్పారు. నాకు సిక్స్టీ ప్లస్ అమ్మా. కానీ నేను నాకు నచ్చి తీసుకున్నాను. చాలా నచ్చారమ్మా అసలకివి.
అవును
ల లక్ష్మి ఈసారి ఇటువంటివి వచ్చినప్పుడు మళ్ళీ చెప్పమ్మా మేము
కానీ నాకు కూడా, నేను పెద్ద కూర కట్టేదాన్ని కాదు లక్ష్మి అంటా ఉండేదాన్ని, ఏ వద్దు బాబాయ్ కొయ్యి ముక్కల్లా ఉంటుంది.
హ్మ్.
కానీ ఒక్కసారి కట్టాక నేను కూర లవర్ అయ్యాను.
<laughs> అవును.
నా వార్డ్రోబ్లో ఇంచుమించు ఎనిమిది చీరల దాకా కూర ఉన్నాయండి నాకు. ఇలాంటి కూర, ఫ్లవర్స్ ఉన్నది, డిజైన్ ఉన్నవి అలా. సో బాగుంటుంది. అంటే కూర ఇష్టపడితే వదలలేం, కంప్లీట్ లైట్ వెయిట్. ఇప్పుడు జరీ కోట ఎలా ఇష్టపడతారు అలా ఇవి. తర్వాత కొంతమంది మైసూర్ సిల్కే కడతారు అలా. కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్ ఇష్టపడే వారికి ఇలా కూర కూడా బాగా నచ్చుతుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ అసలు ఎంత బాగుందో కదా, లైట్ వద్దు కొంచెం డార్క్ వెళ్తాం అంటే బుటీ కూడా చాలా బాగుంది లక్ష్మి, ఇందులో మంచిగా ఉంది.
కలర్ కాంబినేషన్ అండి. అవునండి. ఇది యాంటిక్ వచ్చింది. సిల్వర్ వచ్చింది. దీనికి బావుందండి.
సిల్వర్ యాంటిక్ వచ్చి చక్క బుటీ ప్లస్ బార్డర్ బాగుంది.
అవునండి.
బార్డర్ కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఎయిట్ ఫైవ్ మాత్రమే, ఆఫ్టర్ డిస్కౌంట్లు లేవు, వెనకలేవు, ముందు లేవు, అసలు మీకు ఇచ్చే ప్రైస్ ఎయిట్ ఫైవ్.
మీరు ఇంగసలు ఫ్యాబ్రిక్ జూడండి. <chuckles> హ్మ్.
ఇది కూడా చాలా బాగుంది. చిలక పచ్చ, చిలక పచ్చకి మంచి వైలెట్ కలర్ ప్లస్ బార్డర్లో డబుల్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది.
మంచి కలర్ కాంబినేషన్ అండి అసలకి. అవునండి. అవునండి. బోర్డర్‌లో అవును. అవును.
నెక్స్ట్ మంచి రాయల్ బ్లూ, రాయల్ బ్లూకి మంచి పింక్, చక్కగా కంచి బార్డర్.
అబ్బా! కాంబినేషన్ చాలా బావుందండి.
ఇది మళ్ళీ గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చింది.
చాలా బావుందండి అసలకి. ఆ!
కొన్నింటికి ప్లెయిన్ వస్తాయండి బ్లౌజులు, కొన్నింటికి బూటీ వస్తాయి. సరే ఇంకెలా వచ్చినా ఎయిట్ ఫైవ్.
ఎయిట్ ఫైవ్ అండి.
ఇది కూడా బాగుంది,
కాంబినేషన్ గదండీ! అద్దరిందసలకి.
బాగుంటాయండి పిల్లలు. అంటే ఆల్రెడీ అందరూ కడుతూ ఉంటారు కాబట్టి కొంచెం ట్రెడిషనల్ కూర.
అవును.
సాధారణంగా ఇప్పుడు కూరలు ఏంటంటే కొంచెం ఫ్యాన్సీ స్టైల్ వస్తున్నాయి. అలా కాకుండా మళ్ళీ ఒక్కసారి మాకు ట్రెడిషనల్ కావాలంటే ఇలా వెళ్ళిపోవచ్చు కదా.
మంచిగా పట్టు ప్యూర్ కంచి ఫీల్ వస్తుందండి ఇది.
వస్తుంది కదా, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, మంచిగా ఉంది, అలా వస్తుంది.
ఈ బోర్డరు. ఈ ఆ! ఈ బోర్డర్ వచ్చేసి కొంచెం కంచి ఫీల్ లాగా అనిపిస్తుందండి ఇది.
ప్లస్ రెండు వైపులా ఈక్వల్గా బార్డర్ ఇచ్చారు.
హ్మ్. అవునండి. Both side.
Blouse కూడా డిఫరెంట్గా, ప్లస్ కలర్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
మంచి
నెక్స్ట్ ఇది కూడా కలర్ చాలా బాగుంది, మంచి కలర్, త్రిబుల్ కలర్స్లో ఒక బార్డర్ వచ్చింది.
హ్మ్. డ ఆ! మనకి కొంచెం డబుల్ బోర్డర్.
కంచి చీరలా ఉంది నువ్వు అన్నట్టు, కంచి పట్టు శారీలా ఉంది, చాలా అందంగా ఉందండి.
ఆ! అవునండి. హ్మ్.
ఇప్పుడు మ్యారేజెస్ వాళ్ళు వాళ్ళు అమ్మాయికి ఇంకొకటి ఏదైనా కొనాలన్నా, అంటే వేరే సందర్భంలో కట్టుకోవాలనుకున్నప్పుడు తీసుకోవాలనుకున్నా మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
అవ్ ఇది చాలా నచ్చిందండి. నాకు ఆల్రెడీ కోరాది బ్లూ బ్లౌజే ఉందని వదిలేసానండి ఇది.
అవునా
నాకు ఈ కలర్ ఎంత నచ్చిందంటే అస్సలు.
కదా, కలర్ కొత్తగా ఉంది, చాలా బాగుంది కలర్.
ఈ బ్లూ బ్లౌజే ఉంది నాకు ఆల్రెడీ. ఇంక మళ్ళీ సేమ్ బ్లూ బ్లౌజ్ ఏం చేసుకుంటానని స్టాక్‌లో పెట్టేసేసానండి.
అంతే, అవును, చాలా బాగుందండి ఇది కూడా.
హ్మ్.
కానీ లక్ ఏంటంటే మనకి ఏ నాది సేమ్ ఈ శారీ అండి, సేమ్ శారీ ఇది.
ఇదేనండి. సేమ్ సే మేడం ఎప్పుడైనా కట్టుకుంటారు చూడండి.
బ్లౌజ్ రావట్లేదు, బ్లౌజ్ రావట్లేదు, వస్తే కట్టి చూపిస్తాను.
<chuckles> <laughs>
ఎంత బాగుందో. నేను కూడా ఈ లీవ్స్ నచ్చి తీసుకున్నా, ఇలా బాగుంది. బుటీస్ చాలా కట్టాను కదా అని ఇలా తీసుకున్నా.
హ్మ్.
సో మీరు కావాలంటే ప్లాన్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషన్ బాగుంది. అంటే మీరు ఏ చీర తీసుకున్నా ఎయిట్ ఫైవ్ మాత్రమే ఉంటుంది.
ఆ! ఇది గూడా అండి. కలర్ కాంబినేషన్ చాలా హ్మ్.
ఇది కూడా బాగుంది కదా, కడవా బుటీ అంటారు చూసావా, ఆ స్టైల్లో చక్కగా ఇచ్చారు.
అవునండి.
బోర్డర్ అంతా కూడా యాంటిక్ వచ్చింది. బ్లౌజ్
చాలా బావుందండి కలర్ కాంబినేషన్ ఇది గూడా.
మంచి కలర్. ఇది కొంచెం నెమలి పింఛన్లో బ్లూ కింద వస్తుంది.
కొంచెం ఆ! కొత్త షేడ్ లాగా వచ్చిందండి.
ప్లస్ వైట్లో ఇష్టపడే వారికి ఇది చాలా బాగుంది. మళ్ళీ గ్రీన్ హైలైట్ అయినట్టు అనుకుంటా కదా బ్లౌజ్.
ఇది చూడలేదండి అసలు. చాలా బావుందండి ఇది.
మంచి కలర్ కాంబినేషన్ మంచిగా వచ్చాయండి.
మంచి అసలు
ప్రతిదీ కూడా స్మూత్గా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఈ గ్రీన్ బ్లౌజ్ మీరు ఇంకా దేనికన్నా గూడా ఉపయోగించొచ్చండి. మనము ఆ!
ఉంచుకొని మళ్ళీ వేరే శారీస్ కూడా మనం వాడచ్చు.
వేరే శారీస్‌కి గూడా ఉపయోగించొచ్చు.
ఇది కూడా బాగుంది.
ఇంకా మేడం
మేతి ఎల్లో కంటే కూడా కొంచెం డార్క్, దానికి రెడ్ కలర్ చాలా బాగుంది.
అవునండి. రెడ్ కలర్.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, బాగుంది.
అసలు ప్లెయిన్ బ్లౌజ్ అండి.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ చాలా బావుంది. బుటీ కూడా యాంటిక్ వచ్చిందండి. మొత్తం కంప్లీట్ యాంటిక్ వచ్చిందండి అది.
అవును, ఇది బ్లూ, ఈ బ్లూ కూడా చాలా బాగుంది, చాలా మంచిగా వచ్చిందండి.
ఇది గూడా.
లైట్ బ్లూ, కొంచెం కొత్త కలర్ లా ఉంది కదా.
ఇది. అవును. అవునండి. ఇది గూడా కొంచెం కొత్త షేడ్ అండి.
అలా అని ఇది లైట్ ఇచ్చాడు, లైట్ ఇచ్చి మరి బార్డర్ లైట్ ఇవ్వకుండా డార్క్ ఇచ్చారు.
డార్క్ ఇచ్చారు. అవునండి.
సో మనం ఫంక్షన్స్ కడితే చాలా బాగుంటుంది.
నైట్ పార్టీస్‌కి సూపర్ ఉంటదండి.
చాలా
నైట్ మనం కొంచెం బర్త్‌డే పార్టీస్‌కు లేదంటే రిసెప్షన్స్‌కి మనకి చాలా బా ఇదైతే సూపర్ ఉందండి.
ఇది కూడా బాగుంది. మంచి కంచి బోర్డర్, మంచి రెడ్ అండి, తిలకం రెడ్ అంటారు కదా, ఆ రెడ్ వచ్చింది.
దీనికి మం పర్పుల్ కాంబినేషన్ అండి. డార్క్ వైలెట్ కాంబినేషన్ చూడండి. బ్లౌజ్ చూడండి అసలకి.
అవును, ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా మంచి స్మూత్గా హాయిగా ఉంది.
మంచి ట్రెడిషనల్‌గా ఉన్నాయండి. హ్మ్.
నెక్స్ట్ షూట్ కట్టుకొస్తానండి. ఇప్పుడు నేను కట్టుకున్న టస్సర్ కూడా వస్తాయి. వచ్చిన తర్వాత నేను ఒక మంచి వీడియో చేస్తాను, ఎందుకంటే ఇది అయితే చాలా బాగుంది. నేను మళ్ళీ లక్ష్మి చెప్పడం కాదు, కానీ మంచి ప్రైజ్లో ఇచ్చింది. అది నేను అనేది. మామూలుగా అయితే ఇలా మనకి టస్సర్ కూర ఇట్లా అన్నీ కూడా అంటే మిడిల్లో ఇది వస్తుంది, దేశీ టస్సర్ స్టైల్ వస్తుంది, ముడి సరుకు రా వస్తుంది. చాలా బాగుంది శారీ. సో మీరు కావాలి అని అనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోండి, లక్ష్మి తెప్పించి ఇస్తుంది. ప్లస్ మంచి ప్రైస్ ఇచ్చింది. అది నేను చెప్పేది. నైన్ థౌజండ్ టెన్ థౌజండ్ అలా లేకుండా సెవెన్ ఫైవ్లోనే మనకు అసలు ఎంత మంచి టస్సర్ శారీయో. నేను ఆ రోజు అందుకే ధర చూసే వెంటనే ఈ చీర పక్కన పెట్టుకున్నానండి.
అవును.
ఇది కూడా చాలా బాగుంది.
అవునండి అన్నారు.
ప్లస్ బుట్టి శారీ ఎంత వస్తుందా కట్టు చెంగు వరకు మొత్తం.
ఆ! మొత్తం కన్ కంటిన్యూ ఉంటదండి. ఎక్కడ గ్యాప్ ఉండదు.
ఇది కూడా కలర్ బాగుంది.
ఇదిగోండి.
అంటే పళ్ళు దగ్గర కొంచెం దగ్గరకు వచ్చి లోపల నాకు తెలిసి అక్కడక్కడ ఇచ్చి కొంచెం దూరంగా ఇచ్చి ఉంటాడు లైట్గా.
ఇదిగోండండి. ఒక్కటి జస్ట్ చూద్దాం.
బాగా వచ్చింది.
ఇదిగోండి.
కట్టు చెంగు వరకు వచ్చేసిందండి బుట్టి.
ఇదిగోండండి.
అదేలే నాలాంటి డౌట్ మీకు ఉండొచ్చు కదా అని ఎందుకైనా మంచిదని.
ఆ! ఆ! మరి అయ్యే చూపిస్తే బెటరండి.
<laughs> ఇది బ్లౌజ్ కదా, మంచిగా ఉంది.
అవేందంటే కొంచెం తక్కువ పడతాయని తీసుకో తీసుకొస్తారు కానండి, అవి లోపల చాలా తేడాతో ఉంటది. వెంకటగిరి పట్లు కూడా చాలా మంది ఎనిమిది వేలకు తొమ్మిది వేలకు అంటారు.
తెస్తారు,
అదేంటంటే ప్యూర్ వెంకటగిరి ఉండదండి, ఉండదు.
ఉండదు ఉండదు, కొంచెం సిల్క్ మిక్స్ అవుతుంది లైట్గా.
మెటీరియల్ మిక్స్ ఉంటది.
అవును
ప్లస్ లోపల కూడా ఇంతింత గ్యాప్తో వస్తాయి.
వస్తాయి.
మన వచ్చేసి ఏమో ఇట్లా స్టార్టింగ్ నుంచే ఉంటాయండి.
అవును, కట్టేటప్పటికి అందం కూడా ఉండదండి.
ఇప్పుడు మనం రేట్ ఒక్కటే కాదండి.
నేను వెంకటగిరి ముచ్చటపడి ముచ్చటపడి ఒక రెండు కొన్నాను. ఆ రెండు కూడా అలాగే ఉన్నాయి.
అదే.
ఒక రెండు సార్లే కట్టి లోపల పడేశానండి అవి. ఎందుకంటే అందం లేవు. మడత మీద చూసి అరే బాగుంటుంది మళ్ళీ మంచి కలర్ కదా అంటున్నాను. తీరా తను చెప్పినట్టు నిజం. ఇక్కడ దాకా మనకు మంచి బుట్టి ఉండి లోపలికి వెళ్ళేసరికి అక్కడక్కడ ఉంటే అసలు చాలా అసహ్యంగా ఉంటుంది చీర.
ఆ! అసలు చాలా గ్యాప్తో ఉంటాయయ్యి. చాలా గ్యాప్తో ఉంటాయండి.
అవును,
ఎట్లా ఉంటదంటే లుంగీ
లుంగీ చుట్టుకుని పైన ఏదో చెంగేసుకున్నట్టు ఉంటుంది.
<laughs>
అలా వద్దండి. ఒక రెండు రూపాయలు ఒక రెండు వేలు అవుతాయి కాదని అట్లా రెండు మూడు వేలు ఎక్స్ట్రా అవుతుంది. కానీ కొంచెం వెయిట్ చేసుకుని డబ్బులు దాచుకుని చక్కగా అట్లా ప్యూర్ కొనుక్కోండి మంచిగా.
మాకే ఎనిమిది వేలకి రాకపోతే రిటైల్ వాళ్ళు ఎనిమిది వేలకి ఇస్తున్నారంటే వాళ్ళకి ఎంత వచ్చి ఉండాలండి హోల్సేల్? మీరే చెప్పండి.
అదే కదా, అంతే కదా.
ఎప్పుడైనా ఒక చిన్న క్యాలిక్యులేషన్ వేసుకోండి. ఇప్పుడు మాకే ఎనిమిది వేలకి వాళ్ళు ఎనిమిది వేలకి అమ్ముతున్నారంటే ఆ చీర వాళ్ళకి ఎంతకు వచ్చి ఉండాలి?
అవును, కనీసం తక్కువలో తక్కువ ఒక రెండు వేలు లాభం వేసుకున్నా కానీ ఆరు వేలు
ఆ? ఆ. పదిహేను వందలు వేసుకోండి, లేకపోతే వెయ్యి రూపాయలు వేసుకోండి, వాళ్ళకి సెవెన్ థౌజండ్. ప్యూర్ మాకే ఎనిమిది వేలకు రావట్లేదు అని అంటే ఎట్లా వస్తుందండి అసలుకి?
ఎలా వస్తుంది, కష్టం.
ఆ.
అవును, ఇది చిన్న చిన్న బుట్టి, మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది సారీ.
ఇదిగోండి.
నెక్స్ట్ నేను ఇష్టపడిన ఎల్లో వచ్చేసింది.
<chuckles> మంచి మామిడి పండు ఎల్లో అండి.
ఎంత బాగుంది అసలు చీర కదా
కానీ ఆఫ్టర్ లాంగ్ టైం చూస్తున్నానండి ఈ ఎల్లో షేడ్స్.
కదా. ఈ మధ్యకాలంలో ఈ కలర్ రావట్లా.
ఈ మధ్య కాలంలో రావట్లే అసలుకి.
నా ఎల్లో ఎల్లో అన్నానని ఎల్లోలు తగ్గిపోయాయి.
<laughs>
మొన్న ఎక్కడో షూట్ చేస్తే ఎన్ని ఎల్లో శారీస్ అదే అనిపించింది, ఇది మళ్ళీ దొరికే ఎల్లో అనిపించింది. చాలా బాగుందండి.
మీకు ఎవరో కమెంట్ కూడా పెట్టారండి, మేడం మీరు మళ్ళీ ఎల్లో కట్టారా అని చెప్పేసి ఎవరో పెట్టారండి మీ దాంట్లో, నేను చూసాను కమెంట్స్లో.
<laughs> ఎల్లో కట్టావు. ఇది కూడా చాలా బాగుందండి. మంచి కలర్ కాంబినేషన్, రెండు వైపులా కూడా చక్కగా బార్డర్, మంచి కడవా బుటీ స్టైల్, ఇదంతా కూడా వీవింగ్లో వస్తుంది.
ఇది కూడా అండి.
మనం నెక్స్ట్ శారీ చూసే ముందు చిన్న బ్రేక్ తీసుకుందామండి.
ఇది కూడా అండి.
కలర్ పీచ్ కలర్కి మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి.
ఉమ్.
ప్రతి దానికి కూడా డీటెయిల్డ్గా వచ్చాయండి బుటీస్ అన్నీ కూడా. ఇవి ఎక్కడికక్కడ మనకి ఇంటర్లాక్ వీవింగ్ ఉంటాయి. వీటి గురించి ఇంక చెప్పక్కర్లా, లక్ష్యం దొరుకుని ఇష్టపడిన వాళ్ళు మళ్ళీ వెళ్ళి కొనుక్కుంటూనే ఉంటారు.
అంతే అండి ఇవి.
<laughs> ఇది కూడా బాగుంది, ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
హ్మ్. సేమ్ ఇదే కాంబినేషన్ అండి. అందుకే నేను తీసుకోలేదు. బ్లూ బ్లౌజ్ వచ్చింది. నాది ఇదేనండి సేమ్.
ఆహా, ఓ నువ్వు కట్టినట్టు గుర్తు నాకు ఆ కలర్.
నేను తీసుకొని టూ ఇయర్స్ అవుతుందండి. టూ ఇయర్స్ అండి. మన వీడియోలోనే కట్టాను.
ఇది కూడా చాలా బాగుంది.
ఇదిగోండి.
కలర్ చాయిస్ ఎక్కువ వచ్చేసింది బాగా.
మంచి కాంబినేషన్. చాలా అండి.
సో ఎవరికి కావాలంటే వాళ్ళు నచ్చింది తీసుకోవచ్చు,
అవును. ఎవ్వరు మిస్ అవ్వక్కర్లేదండి. అయ్యో! మాకు ఇది లేదు అని అన అనుకోవాల్సిన పని లేదండి.
అనుకోక్కర్లా. అవును,
కలర్ చాయిస్ ఈసారి చాలా వచ్చిందండి. హ్మ్.
అందరికీ నచ్చే విధంగా వచ్చాయి కలర్స్.
అసలు ఇది చూడండండి.
ఇది బాగుంది.
చిన్న బుటీతో ఎంత మంచి ట్రెడిషనల్‌గా ఉందోనండి.
మనం హాయిగా టెంపుల్స్ నుంచి జర్నీస్ నుంచి ఎలా అయినా వాడేయచ్చు.
హ్మ్. అవునండి. ఈ బ్లౌజ్ కూడా చాలా నచ్చిందండి.
చిన్న బుటీ వచ్చింది కదా, చాలా బాగుంది.
చిన్న బుటీతో.
ఇది కలర్ బాగుంది, మేతి ఎల్లోకి మంచి రెడ్ కలర్ అండి.
అవునండి.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
కామన్ కాంబినేషన్ చాలా బావుందండి.
లైలా కలర్ వస్తుంది. లైలా కలర్ వచ్చి దీనికి డార్క్ కలర్ వైలెట్ వచ్చింది. అసలు ఒకప్పుడు ఈ కలర్ వస్తుందంటే ఎవరికి దొరికేది కాదు లాస్ట్ ఇయర్.
అవును. అవునవునండి. అసలు లాస్ట్ ఇయర్ ఇది
ఈసారి ఎందుకో ఆరెంజ్ పెద్ద క్లిక్, అంటే వాళ్ళు ఆరెంజ్ పెట్టారు కానీ ఓకే సో సో ఈ దీనిలంత కలరు ఆరెంజ్.
ఈ దీనికొచ్చినంత రెస్పాన్స్ లేదండి.
ఎందుకంటే ఆరెంజ్లో సమస్య ఏంటంటేనండి అందరికీ సెట్ అవ్వదు, అందరికీ సెట్ అవ్వదు, చెప్పలేం.
<giggles> అందరికీ బాగోవు. ఇద్దరం ఒకటేసారి అన్నామండి.
నాకు నా దగ్గర ఆరెంజ్ కొనేసాను నేను, మీ ఫంక్షన్లో కడితే బాగుంది, మళ్ళీ ఎక్కడో కడితే నేను డల్లుగా అలసిపోయాను, నాకు ఎందుకో నాకే నచ్చలే.
హ్మ్. హ్మ్. ఆ! అమ్మ వాళ్ళ గృహప్రవేశానికి కట్టుకొనొచ్చారు గదా!
చాలా బాగుంది, బాగుంది, చెప్పలేమండి, దానికి తగ్గట్టు కరెక్ట్ మ్యాచింగ్ ఉండాలి.
చాలా బాగున్నారు ఆ రోజు. <chuckles> అంటే సేమ్ శారీయే ఉంటది గానీ, ఒక్కోసారి మనం, మనం టైర్డ్ అయిపోయినా ఆహ్, దాన్ని బట్టి గూడా ఆ!
అలా అది ఆరెంజ్ కలర్తో ఆ రిస్క్ ఉంది. అవును, కొన్ని కొన్ని చీరలు మనం ఆ అలసిపోయిన పెళ్లి పనుల్లో ఆ చీర మనల్ని అందంగా చూపిస్తుంది.
ఉంటదండి. అవును. హ్మ్. కరెక్ట్ అండి.
ఇది కూడా ట్రెడిషనల్ కలర్ అండి, చాలా బాగుంది.
ఆ! మంచి కలర్.
బ్యూటిఫుల్ శారీస్ అసలు ఎంత బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది.
బాబా!
ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవంటే మొన్న ఎక్కడో మాట్లాడినప్పుడు అందుకే నేను మాట్లాడట్లేదు అన్నారు. చచ్చాను నవ్వలేక. నిజంగానండి, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అందుకే లక్ష్మి మాట్లాడట్లేదు.
<chuckles> నాకు మామూలుగా కూరలు చాలా ఇష్టమండి.
ఇది కూడా చాలా బాగుంది.
మీకు తెలుసు గదా! అందుకే మీరు ఊరికే ఆట పట్టించేవాళ్ళు గదా!
అవును,
ఎన్ని సార్లు తెస్తావు కూరలు కూరలు అని ఈ కాంబినేషన్ చూస్తుంటే కొన్ని ఓపెన్ చు హ్మ్. ఇట్లా ఫోల్డింగ్ చూసిన దానికంటే ఓపెన్ చేస్తే ఇంకా లుక్ బాగా అనిపిస్తున్నాయండి.
ఓపెన్ చేస్తా
ఇది చూడండి ఫస్ట్ టైమ్ వచ్చుండొచ్చండి నాకు తెలిసి ఈ కాంబినేషను.
అసలు కదా, నాకు తెలిసి అంతే అంతే.
నేను అనుకుంటున్నాను. ఇప్పటి వరకైతే నేను చూపించలేదు.
ఎవరికి ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా బాగుంటుందండి.
అవును. హ్మ్.
చామంతి ఛాయ్ ఉన్న వారికి బాగుంటుంది, మంచి కలర్ ఉన్న వాళ్ళకి బాగుంటుంది, ఎవరికైనా బాగుంటుంది.
చాలా అవునండి.
నెక్స్ట్ మంచి కాన్వెంట్ బ్లూ, మనకి కాన్వెంట్ డ్రెస్ ఉంటుంది పిల్లలకి, ఆ బ్లూ వస్తుందండి. మంచి కలర్, బాగుంది.
బ్లౌజ్ ఇది కూడా చక్కగా బుటీ లైన్ వచ్చిందండి.
బ్యూటిఫుల్ శారీస్ అండి, ఎంత బాగున్నాయో ఇవాళ అసలు కలర్స్ మీ ఇష్టం.
చాలా బాగుంది.
ఇంకా ఒక యాభై చీర ఉంటుందా?
ఆ! ఉంటాయండి.
మరి ఇంకే మీకు నచ్చిన కలర్కి మీరు వెళ్ళొచ్చండి. ఇది కూడా బాగుంది.
ఇదిగోండి. ఇది ఇది చాలా నచ్చిందండి. ఇది కూడా కలర్ కాంబినేషను.
కాకపోతే ఈ చీరలు ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి, కంప్లీట్ లైట్ వెయిట్ వస్తాయి, మొత్తం అంతా కూడా యాంటిక్ వస్తుందండి. అందువలన ఇది డల్ ఉండి మనకి చాలా అందంగా ఉంటుంది. మామూలుగా దీన్ని గోల్డ్ జరీ ఇచ్చారనుకోండి అన్ని సందర్భాల్లో వేసుకోలేము,
అన్నిట్లో ఏసుకోలేము. ఇంకొకటేంటంటే అన్ని కలర్స్‌కి కూడా గోల్డ్ బోర్డర్‌లు సెట్ అవ్వట్లేదండి.
బాగోదు అది. ఈ యాంటిక్ ఇచ్చేటప్పటికి ప్రతి చీర అందంగా కనబడుతుందండి.
అవును.
ఇక మీ ఇష్టం. కోరా శారీస్లో మనకిప్పుడు ప్రస్తుతం రెడీగా ఉన్నాయండి. ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఒక కలర్ నుంచి ఒక కలర్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ శారీస్ ఏంటో చాలా బాగా కనబడుతున్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకండి. Next sari Mysore crepe, చాలా బాగుంది, క్లాత్ కూడా బాగుంది.
Mysore crepe అండి. Crepe hundred count. అవును. ఆ!
మనకి మిడిల్లో అంతా కూడా గోల్డ్ చెక్స్,
జె చెక్స్ వచ్చిందండి. ఇదంతా కూడా కొంచెం కంచి బోర్డర్ స్టైల్‌లో వచ్చిందండి.
కంచి బార్డర్, కొంచెం కంచి బోర్డర్ స్టైల్లో మేము కట్టుకుంటాం అనుకునే వారికి ఇది బాగుంటుంది.
హ్మ్. అవునండి. ఇది బ్లౌజ్ ఇదండి.
బ్లూ ఎంతవరకు వస్తాయి ఇవి?
పల్లు ఇలా వస్తది. ఇది మనకి లెవెన్ థౌసండ్ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ నైన్ నైన్ ఫిఫ్టీకి వస్తదండి మనకి.
నైన్ నైన్ ఫిఫ్టీకి వస్తుందండి. హండ్రెడ్ గ్రామ్స్లో ఉంటుంది, మంచిగా ఉంది. రెండు వైపులా కూడా. ఇదే మీరు వన్ ఫిఫ్టీ గ్రామ్స్కి వెళ్తే ఇంకా మనకు నాలుగైదు వేలు పెరుగుతుంది ఈ చీర మీద. సో చెక్స్లో మీకు ఇలా కావాలంటే తీసేసుకోవచ్చు. బాగున్నాయి శారీస్ ఇవి.
ఆ! మంచి ట్రెడిషనల్‌గా చాలా బావున్నాయండి.
ఇప్పుడు ప్రస్తుతం మనకి ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి కదా, చాలా బాగున్నాయి.
అవునండి. హ్మ్.
మెజంతా పింక్కి మంచి నేవీ బ్లూ, చాలా బాగుంది.
అవును. నాకు మెయిన్ బోర్డర్ నచ్చిందండి. చాలా బావుంది బోర్డరు.
బార్డర్ ఒకటి కొంచెం నీకు రిచ్గా కంచి బార్డర్లో బాగా ఇచ్చారు.
హ్మ్. ఆ! కంచి ఆ! అందుకేనండి.
వీవింగ్ కూడా చాలా బాగా వచ్చింది.
చాలా బాగొచ్చింది.
ఇవి హ్యాండ్లూమ్ శారీస్ అంటే మైసూర్ సిల్క్ శారీస్ ఇవి. వీటి మీద మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ తీసేగా nine Thousand nine fifty.
nine nine fifty. హ్మ్. ఆ! ఇదిగోండి.
ఇదిగో ఈ కలర్ కూడా చాలా బాగుంది, మంచిగా వచ్చింది. చీర అంతా చెక్స్లా ఉండి చాలా బాగుంది. మైసూర్ సిల్క్ మేము రెగ్యులర్ కట్టము, మాకు నచ్చవు అనుకునేవారు ఇలా వెళ్ళొచ్చండి.
అవునండి.
ఇలా మీరు ఒక ప్లాన్ చేసుకోవచ్చు,
ఆ! రెగ్యులర్ చిన్న బోర్డర్స్ అవి రెగ్యులర్ అండి. కానీ ఇవి మనము ఫంక్షన్స్‌కి కూడా కట్టుకోవచ్చండి. ఆ!
కట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి.
చాలా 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 బావుంటాయి ఇవి.
ఇంకొకటి కూడా ప్లస్ పాయింట్ ఏంటంటే లక్ష్మి, ఇప్పుడు హండ్రెడ్ గ్రామ్స్ అన్నావు కానీ అసలు ఈ వెయిట్ చూస్తుంటే నాకు ఎందుకు వన్ ట్వంటీలా ఉంది, నువ్వు పొరపాటు పడ్డావేమో అన్నట్టుగా.
హ్మ్. హ్మ్. <chuckles> నాకు, నాకు కొంచెం డౌటొచ్చింది.
అంటే మంచి వెయిట్లో
కానీ చూసి చెప్తానండి ఇది.
లేదు హండ్రెడ్ గ్రామ్స్ కాదు ఇది.
హ్మ్. కాకపోతే
సరే ఎక్కువ ఏదైతే మనకేమి నైన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీకి వస్తుంది.
నేను మర్చి అంతేనండి.
అంటే వెయిట్ తెలిసిపోతుందండి.
హ్మ్. హ్మ్.
నేను ఇంచుమించు సిక్స్టీ గ్రామ్స్ నుంచి శారీస్ పట్టుకుని చూస్తాను కదా, సిక్స్టీ ఎయిటీ హండ్రెడ్, కానీ ఇది వన్ ట్వంటీ గ్రామ్స్ అండి ఇది.
హ్మ్. హ్మ్. అంతే.
ఎందుకంటే క్వాలిటీ క్లాత్ బాగున్నాయి. సో మీరు ఒకసారి చెక్ చేసుకుని చక్కగా మీరు తీసుకోవచ్చు.
హుహు.
Nine thousand nine fifty.
అంతే అండి. కలర్ కాంబినేషన్ ఇది కూడా చాలా బావుందండి.
Next sari, ఇది కూడా కలర్, ఇది ఎప్పుడు ఎవర్ గ్రీన్ కలర్ కదా, మంచి కాంబినేషన్, రెండు వైపులా బార్డరు చాలా అందంగా ఉంది.
ఎవర్‌గ్రీన్ అండి. కాంబినేషన్ చాలా బా
చిలకపచ్చ ఎంత బాగుంది చీర కదా, మళ్ళీ కట్టుకోవాలనిపించేలా ఉందండి.
హ్మ్. అవును. హుహు.
ఎంత బాగుందో శారీ.
అ అటెళ్ళిపో బ్యాకు.
బ్యాక్ వెళ్ళిపోతాం, వింటేజ్ కలెక్షన్.
<laughs> అవునండి.
సో శారీ అంతా చెక్స్ వచ్చి ఇది ఏంటంటే మిడిల్లో బహుశా వన్ హండ్రెడ్ గ్రామ్స్ అయినా బార్డర్లో మంచిగా ఇచ్చారండి.
హ్మ్. చాలా బావుందండి క్వాలిటీ అసలకి.
అంతా కూడా వీవింగ్ బార్డర్ ఇచ్చారు.
ఆ! అవునండి.
చక్కగా చూస్తారు కదా, మొత్తం వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇది మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. మీకు ఇది మీకు after discount nine thousand nine ఫిఫ్టీకి వస్తుంది. మంచి బ్యూటిఫుల్ శారీస్ అండి. కోరా అయితే ఇంచుమించు ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ శారీస్ రెడీగా ఉన్నాయి. Eight thousand five fifty అంతే.
five five hundred అండి.
బెస్ట్ ప్రైస్లో మంచి శారీస్ అన్నీ కూడా చాలా రీజనబుల్గా అనిపించాయి నాకు కూడా.
హ్మ్. హ్మ్.
మీకు కూడా కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు. కొనుక్కోండి అని నేను చెప్పను, ఫైనల్గా మీకు ధర కలర్ నచ్చితే కొనుక్కోండి. చీర అయితే బాగుందనే విషయం నేను చెప్తాను. ఓకేనండి, thank you so much.